హాయ్ అండి, welcome to our channel Nanna harivillu. ఈరోజు మా గణపయ్యకి తేనెతొనలు వండామండి మేము. వీటిని తేనెతొనలు అనేసి అంటారు. మా సైడ్ అయితే బాగా ఫేమస్ అండి. ముందుగా నేనైతే ఒక కేజీ పప్పు తీసుకున్నానండి. కేజీ గుండు పప్పే తీసుకున్నాను. తొక్కు పప్పు అయితే నానబెట్టలేదు. మాదైతే పండిన పప్పే కానీ నేనైతే ఇదే తీసుకున్నానండి. కొంచెం తొందరగా అవుతుంది అనేసి. ముందు ఒక నాలుగు గంటల సేపు ముందు నానబెట్టిన తర్వాత గ్రైండర్లో మెత్తగా గారెలకు రుబ్బుకున్నట్టేనండి. గారెల మీద ఇంకా మెత్తగా పప్పు అనేది అసలు ఉండకూడదు, అంత మెత్తగా రుబ్బుకోవాలి. నేనైతే కొంచెం ఫుడ్ కలర్ వేసానండి, వేసుకోకపోయినా పర్వాలేదు. నేనైతే పాకం అండి కేజీ మినప్పప్పుకి నేను రెండు కేజీలన్నర తీసుకున్నాను. బెల్లము పంచదార కలిపి తీసుకున్నానండి. కొంచెం గులాబ్ జామ్ పాకం ఎలా వస్తుందో సేమ్ ఇంక అదే పాకం అండి. గులాబ్ జామ్లో కొంచెం చేతికి అంటుకుంటే సరిపోద్ది. మనం రుబ్బులోని కొంచెం బొంబాయి రవ్వ అండి, అదే మన ఉప్మా రవ్వ ఉంటుంది కదండి, ఒక కొంచెము ఒక స్పూన్లకైతే ఒక ఐదారు స్పూన్లు అండి. నా చేతితో రెండు చేతులు వేసాను అనమాట. మొత్తము కొంచెం సాల్ట్ కూడా వేసుకొని బాగా మొత్తం రుబ్బులో కలిసిపోయేలాగా కొంచెం బాగా కలుపుకోవాలండి. చేతికి కొంచెం నీళ్ళు తడి చేసుకుంటూ గొట్టం ఉంటుందండి, అదైతే నాన్న తయారు చేసి ఇచ్చాడండి అప్పట్లో నాకు. ఉంటాయండి మన సైడ్, నేనున్నే దగ్గర అయితే పెద్దగా ఎవరికి ఇదైతే తెలియదండి. మా సైడ్ అయితే ప్రతి ఒక్కరూ అల్లుళ్ళకి అంకితం అండి ఈ వంట అయితేను. ఆల్రెడీ నేను షార్ట్ వీడియో పెట్టానండి మనవి మన ఛానల్లోనే ఫస్ట్ ఫస్ట్ చాలా ఎక్కువగా వ్యూసు, సబ్స్క్రైబర్సు ముప్పై రెండు సబ్స్క్రైబర్స్ వచ్చినట్టున్నారండి ఇదే వీడియోకి. నాకైతే నాకు బాగా వెళ్ళింది మన ఛానల్లో వీడియో అయితే ఈ తేనెతొనల వీడియోనండి. ఇంకండి అవి ఉన్నాయి కదా, అప్పుడు జంతికలు గొట్టాలనేనండి నాన్న కొంచెం పెద్దగా గొట్టాలు చేసి ఇచ్చారనమాట. నేను అప్పటి నుంచి ఇందులోనేనండి పిల్లలు తినాలనుకున్నా, ఎవరైనా ప్రెగ్నెన్సీ లేదంటే ఎవరైనా కొత్తగా పెళ్ళిళ్ళు అయిన వాళ్ళు, మెచ్యూర్ అయిన అమ్మాయిలకి ఎక్కువ మా సైడ్ ఇవే చేసి పెడతారండి. మాకైతే చాలా చాలా ఫేమస్ అనమాట ఈ వంటకం అయితేనే. యూట్యూబ్లో కూడా ఇప్పుడు చాలామంది చేస్తున్నారండి. ఇంకండి అలాగా వేడి ఆయిల్లో నేనైతే చేతితో తిప్పుతానండి. అవి ఊడిపోయినట్టు ఉంటాయి కానీ ఏం వదిలేయవండి. కొంచెం గరిటెతో కొంచెం ఇలాగా ఒత్తితే దగ్గరికి అవుతాయి. కానీ చాలా చాలా టేస్ట్గా ఉంటాయండి. పెద్దవాళ్ళు అయితే ఒక్కటే చాలా పెద్ద వేసేవారండి. నేనైతే చిన్నవి పెద్దవి రెండు కలిపేసాను అనమాట. చాలా బాగుంటాయండి. ఒకప్పుడైతే అమ్మమ్మలు ఒక్కటే పెద్ద పెద్దవి అమ్మాలు, ఇప్పటికీ అమ్మాలు మా వారు వస్తే సంవత్సరంలో రెండు మూడు సార్లేనండి, ఎక్కువ సార్లు మా వారైతే ఇంటికి వెళ్ళరు అమ్మ వాళ్ళ ఇంటికి. దానికోసమని వెళ్ళేటప్పుడు అయితే ఇవే ఫేమస్ అండి అల్లుళ్ళకి. మా ఇంటి అల్లుళ్ళకి ప్రతి ఒక్కరూ చేసి పెడతారు. కానీ చాలా చాలా బాగుంటుందండి. దీని టేస్ట్ తిన్న వాళ్ళకైతే తెలుసుద్ది. జిలేబీ ఉంటుంది కదండి, సేమ్ జిలేబీ టేస్టే వస్తుంది. కాకపోతే చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు పిల్లలకి ఇప్పుడు వాళ్ళకి తెలియకపోవచ్చు, ముందు జనరేషన్ అందరికీ ఇది తెలుసండి తేనె తొనలు. ఇటు సైడ్ కన్నా మా సైడ్ బాగా ఫేమస్ అండి. పల్లెటూర్ల సైడ్ అయితే అందరికీ తెలిసే ఉంటుంది ఇదైతేను. అంతేనండి. కొంచెం వేగిన తర్వాత ముందుగా మనం పాకం అయితే తీసి పెట్టుకోవాలి. వండడానికి ముందే మనం తేనె వేయడానికి ముందే పాకం పెట్టుకున్నాం అనుకోండి, తేనె కొంచెం వేడిగా ఉండి పాకంలో వేసేసరికి మనకి బాగా వేడి మీద ఉండడం వల్ల బాగా పీల్చుతుందండి పాకం అనేది తేనెతోన. తీసేసుకున్న తర్వాత కొంచెం కొంచెంగా కొంచెం ఒక రెండు మూడు నిమిషాలు కొంచెం ఒత్తితే తేనెలో అయిపోద్దండి. చాలా బాగుంటుందండి, ఒకసారి ట్రై చేయండి. మాకైతే చాలా చాలా ఫేమస్ అనమాట. మా గణపయ్యకి నేనైతే ఇవి చేశానండి. రెండు పళ్ళెలు చేశాను. మాకు ఇక్కడ రెండు, నేను అద్దుకునే ఇంటిది వైపు ఒక వినాయకుడు అండి. ఇప్పుడు మేముండే కాలనీలో ఒక వినాయకుడు, అందుకోసమని కొంచెం కొంచెంగా ఆ వినాయకుడికి ఈ వినాయకుడికి కూడా పెట్టానండి.
మా వినాయకుడికి నేనైతే వండి పెట్టుకున్నానండి. తెలిసిన వంట అందరూ వండి పెడతారు. ఇది కొంచెం మాకు ఈ ఏరియాలో తెలియందని నేనైతే మా స్వామికి అయితే వండి పెట్టుకున్నానండి. మా ఇంటి అల్లుళ్ళకి ప్రధానాలకి పెద్దల భోజనాలు అనేసి పెళ్ళి.
అండ్ ఆ భోజనాలు కూడా మాకు ప్రత్యేకంగా వండి పెడతారు ఈ వంటకం అయితేను. మీకు కూడా నచ్చినట్టయితే నేను చెప్పినట్టు ట్రై చేసి ఒకసారి ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఈరోజు వీడియో ఇదేనండి. నచ్చినట్టయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Nanna harivillu. జై శ్రీమన్నారాయణ.